హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా ఈ రెసిపీ నేను షూట్ చేద్దాము అని అనుకోలేదండి. సో కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు అనిపించింది, నేను ఫస్ట్ టైము వేరే ప్రొసీజర్ని ఫాలో అయ్యి రెసిపీ అనేది చేస్తున్నాను. ఒకవేళ రెసిపీ కనుక సూపర్ హిట్ అయితే మీతో షేర్ చేసుకుందాము, లేదు అని అంటే డిలీట్ చేసేద్దాము అన్నట్లుగా అయితే ఈ రెసిపీని షూట్ చేశాను. సో రెసిపీ టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. సో అందుకోసమనే నేను ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీని చివరి వరకు చూడండి అండ్ తప్పకుండా ట్రై చేయండి. ఇంతకీ ఇదేం రెసిపీ అని అనుకుంటున్నారా? చూస్తుంటే మీకు తెలుస్తుందో లేదో నేనే చెప్పేస్తానులేండి. ఇది అయితే క్యాబేజీ టొమాటో కాంబినేషన్తో చేసినటువంటి కర్రీ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూపించేస్తాను. దీనికోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. నేను ఈ మధ్య మ్యాక్సిమం అన్నీ కూడా ఐరన్ ప్యాన్సే ప్రిఫర్ చేస్తున్నానండి. వీటిలో మనకి కర్రీస్ అనేవి చాలా టేస్టీగా వస్తున్నాయి. అండ్ అంతేకాకుండా ఆయిల్ కూడా అంత ఎక్కువగా ఏమీ తీసుకోవట్లేదు, అంటే లైట్ ఆయిల్ వేసినా కూడా సరిపోతుందన్నమాట. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులను వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇక్కడ మనకి పచ్చిమిర్చి అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో మనకి ఆయిల్ ఎలాగో హీట్ అయ్యింది కాబట్టి కరివేపాకు అనేది చాలా త్వరగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో రెండు మీడియం సైజు ఆనియన్స్ని చాప్ చేసుకుని వేసుకున్నానండి. ఈ కర్రీలో మనకి ఆనియన్స్ అనేవి పొడవుగా కాకుండా ఈ విధంగా చాప్ చేసుకుని వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ఆనియన్స్ని వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఆనియన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. ఈ రెసిపీలో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మనకి మసాలా ఫ్లేవర్తో ఉంటుంది కాబట్టి కంపల్సరీగా యాడ్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తము కలిసేంతవరకు మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుందండి, టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తాన్ని కూడా మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా రెడీ అయినటువంటి ఈ పోపులో తరిగినటువంటి క్యాబేజ్ని వేసుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, క్యాబేజ్ని మనకి వీలైనంత చిన్నగా చాప్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ రెసిపీ చూడటానికి లుక్ బాగుంటుంది. అండ్ అంతేకాకుండా మనకి ఎక్కువ టైం అనేది తీసుకోకుండా చాలా త్వరగా మగ్గిపోతుందన్నమాట. సో అందుకోసము అని వీలైనంత ఫైన్గా క్యాబేజ్ని తరగాలన్నమాట. సో ఈ విధంగా తరిగి పెట్టుకున్నటువంటి క్యాబేజ్ని ఈ పోపులో వేసుకుని ఈ మసాలా ఏదైతే ఉందో ఈ మొత్తము బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టద్దండి, ఓన్లీ లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మగ్గించుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మనం కుక్ చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే కొంతమంది క్యాబేజీ స్మెల్ అనేది ఇష్టపడరు. సో మనం ఈ విధంగా ఫస్ట్ పోపులో క్యాబేజీని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఆ క్యాబేజీ ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది పోతుందన్నమాట. చక్కగా ఫ్రై అవుతుంది కాబట్టి మనకి రెసిపీ కూడా టేస్టీగా ఉంటుంది. సో ఈ విధంగా చక్కగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం ఈ క్యాబేజీని లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకున్నట్లయితే మనకి ఆ ఇష్టపడని ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో క్యాబేజ్ది అది పోతుందన్నమాట. సో that మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ సెవెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను. సెవెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, క్యాబేజ్ అనేది ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఆల్మోస్ట్ ఇక్కడే మనకి క్యాబేజ్ అనేది ట్వంటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుందండి. ఇప్పుడైతే దీంట్లో నేను మూడు పెద్ద సైజ్ టొమాటోస్ని అయితే కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కట్ చేశాను అని అంటున్నాను, ఇదేంటి పేస్ట్ అని అనుకుంటున్నారా? నేనైతే చాపర్లో వేసుకుని చాప్ చేశానండి. అందుకోసమే ఇదైతే బాగా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే అయిపోయిందనమాట. సో ఈ విధంగా వేసుకుంటే మనకి చక్కగా టొమాటో అనేది త్వరగా మగ్గిపోతుంది అని చిన్న చిన్నగా కట్ చేసుకోవడం కోసము నేను చాపర్లో వేసుకున్నాను. మీరు లేదు అని అంటే కనుక మామూలుగా నైఫ్తో కట్ చేసుకున్న నో ప్రాబ్లం అండి. సో ఈ విధంగా టొమాటోని యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం టొమాటోస్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ వాటర్ అనేవి బయటకు రిలీజ్ అవుతూ చక్కగా క్యాబేజ్ కూడా ఉడికిపోతుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఈ విధంగా ఈ క్యాబేజ్ టొమాటో రెండు కలిపి ఈ విధంగా మగ్గుతూ ఉంటాయన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడైతే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ దీనిపైన లిడ్ అనేది క్లోజ్ చేసుకుని మనకి టొమాటోలో నుంచి వచ్చేటటువంటి వాటర్లోనే క్యాబేజ్ అనేది కొంతవరకు ఉడుకుతుంది. సో ఆ వాటర్ అనేవి చూసుకుంటూ ఎగిరిపోయేంత వరకు కుక్ చేసుకున్నట్లయితే చూడండి ఈ విధంగా ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు మనకి టొమాటోస్లో వాటర్ అన్నీ మొత్తము ఎగిరిపోయిన తర్వాత దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పు, కారంని వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అనేది వేసానండి. మీరు తినేటటువంటి స్పైసీకి తగ్గట్లుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేసినటువంటి ఉప్పు, కారము అనేది ఈ క్యాబేజ్ మొత్తానికి బాగా మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్నట్లయితే మనం వేసినటువంటి ఉప్పు, కారము అనేది ఈ క్యాబేజీకి బాగా పడుతుంది. అండ్ అంతేకాకుండా కారము కూడా పచ్చివాసన అనేది పోయి టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు నుంచి కూడా మనకి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి కదా. సో మనకి కర్రీ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. చూడండి, లైట్గా వాటర్ కూడా రిలీజ్ అయ్యాయి. సో ఈ వాటర్ అనేవి ఎవాపరేట్ అయ్యేంత వరకు లిడ్ క్లోజ్ చేసుకుని కుక్ చేసుకుంటే కనుక మనకి క్యాబేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఉప్పు వేసినప్పుడు వచ్చినటువంటి వాటర్ మొత్తము కూడా ఎవాపరేట్ అయిపోయింది. మీరు చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడే మనకి క్యాబేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. మనం ఒక్క డ్రాప్ వాటర్ వేయకుండానే క్యాబేజ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అయితే ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకు అంటే మనం రైస్లో మిక్స్ చేసుకుంటాం కాబట్టి కొద్దిగా వెట్గా ఉంటే బాగుంటుంది, అంటే కొద్దిగా ముద్ద కూరలాగా ఉంటే బాగుంటుంది, పొడి పొడిలాడుతూ కాకుండా అని కొద్దిగా ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకుని మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ కర్రీ అనేది కుక్ అయిపోయింది కాబట్టి తక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకుని కుక్ చేసుకుంటే మనకి ముద్ద కూరలాగా బాగుంటుందన్నమాట, కొద్దిగా రైస్లోకి మిక్స్ చేసుకోవటానికి. చూడండి, మనకి చక్కగా ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తము కూడా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీకి మనం ముందే చెప్పాను కదా మసాలా ఫ్లేవర్ అని, సో గరం మసాలా అనేది కంపల్సరీ. అండ్ అలాగే కొత్తిమీర కూడా చాలా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే టూ త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి స్పైసెస్, కొత్తిమీర ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి బాగా పడతాయి. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మంచి మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడుతూ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ కూడా చూడండి, మరీ వాటరీగా లేకుండా అలానే మరీ పొడి పొడిలాడుతూ కాకుండా ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి రైస్లోకి మిక్స్ చేసుకోవటానికి బాగుంటుంది. సో ఇంతే అండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
సో చూసారు కదా అండి, ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి క్యాబేజీ టొమాటో కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. యాక్చువల్గా నేను ఈ కర్రీ కొత్త ప్రొసీజర్ నేను ఎందుకన్నాను అంటే, అంతకుముందు నేను క్యాబేజీని ముందు బాయిల్ చేసుకుని మిక్స్ చేసేదాన్ని. సో ఈసారి అలా కాకుండా క్యాబేజ్ని బాయిల్ చేయకుండానే డైరెక్ట్గా వేసేసి కర్రీ అనేది ప్రిపేర్ చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ మా ఇంట్లో అందరూ కూడా ఈ కర్రీకి పెద్ద ఫ్యాన్స్ అయిపోయారనమాట. అంతా బాగుంది. అందుకనే ఈ రెసిపీని అయితే మీతో కూడా షేర్ చేశాను. మనకి ఈ రెసిపీ అనేది రైస్లోకి కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో క్యాబేజీ ఫ్లేవర్, ఆ స్మెల్ ఏదైతే ఉంటుందో అది ఇష్టపడని వాళ్ళు చాలామంది క్యాబేజ్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చూపించినటువంటి విధంగా ఈ కర్రీని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయించండి, డెఫినెట్గా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ వండించుకుని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది రెసిపీ అనేది. మనకి ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే మనకి ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు నేను మీతో షేర్ చేసినటువంటి ఈ క్యాబేజీ టొమాటో కర్రీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన ఛానల్లో రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.